కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం సుంకరపాలెంలో లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ అధ్యక్షుడు ఏపీ సింగ్ పిలుపు మేరకు హంగర్ సర్వీస్ వీక్ కార్యక్రమాన్ని శనివారం ఘనంగా ప్రారంభించారు. సుంకరపాలెం శ్రీ రవి డిగ్రీ కళాశాల ప్రాంగణంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి లయన్స్ డిస్టిక్ గవర్నర్ వజ్రపు కోటేశ్వరరావు ముఖ్య అతిథిగా హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. 1వ డీవీజీ చిట్నీడి శ్రీనివాస్, సెకండ్ డీవీజీ పెద్దిరెడ్డి ఉమామహేశ్వరరావులచే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. దేశంలో ఆహారం అందని వారికి ఆహారాన్ని అందించడం ఈ కార్యక్రమానికి ముఖ్య లక్ష్యమని వారు తెలిపారు. జనవరి 3 నుంచి 11వ తేదీ వరకు దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు ఉమామహేశ్వరరావు అన్నారు. ఈ కార్యక్రమంలో పీడీజీలు బాదం బాలకృష్ణ, ఈవీవి ఈశ్వర్ కుమార్, లింగంలు కృష్ణమూర్తి, మంచులూరి విశ్వేశ్వరరావు, వేలూరి సూర్యనారాయణ, జిల్లా మండల లయన్స్ ప్రతినిధులు పాల్గొన్నారు.
Lions International President Lion AP Singh గారి పిలుపు మేరకు ఆకలి మరియు పోషకాహార లోపంతో బాధపడుతున్న వారికి ఆహారం అందచేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. మన సమాజంలో ఆకలితో పోరాడే వారికి ఆహారం అందించడానికి, అవగాహన పెంచడానికి మరియు మద్దతు ఇవ్వడానికి మేము కలిసి పనిచేస్తాము. సమాజంలో మార్పు తీసుకురావడానికి చేతులు కలుపుతామని ప్రతిజ్ఞ చేస్తున్నాము.
ఈనాడు లయన్స్ ఇంటర్నేషనల్ డిస్ట్రిక్ట్ 316B తరపున రిలీవింగ్ the hunger మన ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ అయిన ఏపీ సింగ్ గారు ఇచ్చిన పిలుపు మేరకు రిలీవింగ్ the hunger, ఎవరు కూడా ఆకలితో బాధపడకూడదనే ఉద్దేశంతో రిలీవింగ్ the hunger అనే ప్రాజెక్ట్ లాంచ్ చేస్తూ ఈ రోజున లాంచ్ చేయమని చెప్పి ఇంటర్నేషనల్ మొత్తం ఇచ్చిన పిలుపు మేరకు ఈ రోజున మన 316Bలో రవి డిగ్రీ కాలేజీలో మా ఫస్ట్ విడిజీ చిట్నేని శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో కోఆర్డినేటర్ గాను, మన సెకండ్ విడిజీ పెద్దిరెడ్డి ఉమామహేశ్వర గారు కొల్లుడే ఇద్దరు కలిసి ఒక మంచి కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఈ రోజు లాంచ్ చేయడం జరిగింది. అంటే డిస్ట్రిక్ట్ 316Bలో ఈ కార్యక్రమం ఈ రోజే స్టార్ట్ చేసి ఇలాగ 3వ తారీఖు నుంచి 11వ తారీఖు వరకు ఈ రిలీవింగ్ హంగర్ ప్రాజెక్ట్ని ఎంతో చక్కగా చేయాలనే ఉద్దేశంతో ఈ రోజు రవి కాలేజీలో చేస్తూ, రేపు కాకినాడలో చేస్తూ ఈ డిస్ట్రిక్ట్ 316Bలో ఉన్న ఏరియాలన్నీ కూడా రోజుకొక రోజు చొప్పున, రోజుకొక ఏరియా చొప్పున ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. మనకి లయన్స్ ఇంటర్నేషనల్లో ఉన్న గ్లోబల్ కాలేజ్లో హంగర్ ప్రోగ్రాంలో ఉన్న దాంట్లో ఆ ప్రోగ్రాంలో భాగంగా ఈ రోజు రిలీవింగ్ the hunger programme పెట్టడం జరిగింది. మరి ఏపీ సింగ్ గారు ఇచ్చిన పిలుపు మేరకు ఇంత చక్కగా నిర్వహించిన మా ఫస్ట్ వీడి చిన్నేడి శ్రీనివాస్ గారికి, సెకండ్ విడిజీ అయిన ఉమామహేశ్వరరావు గారికి, వచ్చిన పీడీజీలు అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం వల్ల చాలా రక్తి కట్టింది. ఈ రోజున 2000 మంది పిల్లలతోటి ఈ రోజున లాంచ్ చేయడం చేసి వాళ్ళందరికీ కూడా మంచి హైజీన్ ఫుడ్ ఇచ్చి వాళ్ళందరికీ వాటర్ బాటిల్స్తో పాటు ఒక ప్యాకెట్ ఇచ్చి వాళ్ళందరికీ కూడా వాళ్ళని హానర్ చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ఇంత సపోర్ట్ చేసిన మన లయనిజం మెంబర్లందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ 316B తరఫున మన